నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. ఇప్పుడు మీరు చూస్తున్నవి ఇవి చక్కిలాలు. పూర్వకాలం మనం అమ్మమ్మలు నాన్నమ్మలు చేసేవాళ్ళు, ఇప్పుడు కూడా కొంతమంది చేస్తున్నారు. ఇది మిషన్తో చేసేవి కాదండి, చేత్తో చేయాలి. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యం తీసుకుని ఒక నాలుగు గంటల సేపు ఆరు గంటల సేపు నానబెట్టి వీటిని ఈ నానబెట్టినవి ఇలా వడకట్టుకోవాలి. వడకట్టుకున్నాక ఇవి మనం ఎక్కువ బియ్యం నానబెట్టే మాట ఉంటే మనం పిండి మిల్లుకిచ్చి పట్టించవచ్చు. నేను కొంచెం తీసుకున్నాను కాబట్టి మిక్సీలో ఆడుతున్నాను. ఈ విధంగా మిక్సీలో ఆడి దీన్నేమో ఇలా జల్లించి, ఇది మనము తడిపిండైనా వెంటనే చేసుకోవచ్చు, లేదా ఆ పిండి ఎండపెట్టాక అలా అయినా చేయొచ్చు. ఇందులోనేమో వాము, ఉప్పు, నూలుపప్పు, కొంచెం నేను నెయ్యి కూడా వేస్తాను. ఇది కూడా నెయ్యి వేస్తే కొంచెం చాలా గుల్లగా వస్తాయన్నమాట. అందుకని నెయ్యి కూడా వేసి కొంచెం ముద్దగా అయ్యాక మనము ఒక క్లాత్ కాటన్ది పరుచుకుని దాని మీద చక్కగా ఈ ఈ చుట్టే ప్రధానం అండి దీనికి. ఈ విధంగా మనము చుట్టుకోవాలన్నమాట. ఈ ముద్దని ఇలా పెట్టి ఇలాగా చేత్తోనే, మిషన్తో ఇవి అవ్వదు కదా, చక్కగా చేత్తోనే ఇవి చుట్టాలన్నమాట. ఈ విధంగా చుట్టుకుని ఇవి కొంచెం బాగా ఆరాలి, లేకపోతే వెంటనే తీస్తే కొంచెం పేలుతాయి, లేదా అంటే విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. దీనిలో మనము వాము వేస్తాము, నూలుపప్పు వేస్తాము, వరిపిండే కాబట్టి పిల్లలు చిన్నపిల్లలు తిన్నా ఏమీ అవ్వదు, డైజెషన్ కూడా అవుతుంది వాము వేస్తాం కాబట్టి. కొంతమంది కారం కూడా వేసుకుంటారు. ఈ విధంగా చుట్టాక వీటిని మనము ఒక పళ్ళెం, పూర్వం సిబ్బిలు అనేవాళ్ళు ఇత్తడి ఉండేవి, ఇప్పుడు మనకి అవి లేవు. వాటితో తీసుకుంటే విరగకుండా మనకి నీట్గా వస్తాయి. అలాగా తీసుకుని వీటిని ఆయిల్లో మరీ సిమ్లో కాకుండా మరీ హైలో కాకుండా మీడియంలో వేయించుకోవాలన్నమాట. వెంటనే కలుపుకూడదు, వెంటనే కలిపితే ముక్కలు అయిపోతాయి. ఇలా తీసుకున్నాక మనము వేయించుకున్నాక కొంచెం ఆరాక వీటిని మనము డబ్బాలో స్టోర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగాను చాలా గుల్లగా వస్తాయి, చాలా చక్కగా ఉంటాయి. ఒక నెల రోజుల పాటు మనకి నిల్వ ఉంటాయి, అందరూ తినచ్చు. ఇవి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. కారం కూడా వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఈ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి.